Welcome to TechChaitu. Indian Railways Sabarimala వెళ్ళే భక్తులను దృష్టిలో ఉంచుకొని పలు ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కాచిగూడ కొట్టాయం కాచిగూడ స్పెషల్ ట్రైన్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one double three zero seven one three four. ఈ ట్రైను కాచిగూడ నుండి డిసెంబర్ ఐదు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఆరో తారీఖుల్లో మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు ఉంటుంది. కొట్టాయం నుండి ఈ ట్రైను డిసెంబర్ ఆరు, పదమూడు, ఇరవై, ఇరవై ఏడో తారీఖుల్లో అంటే శుక్రవారం నాడు నైట్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఉంటుంది. నెక్స్ట్ డే కల్లా డెస్టినేషన్కి చేరుకుంటుంది ఈ రైలు. Next train Hyderabad Kottayam Hyderabad special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven one three five zero seven one three six. ఈ ట్రైన్ హైదరాబాద్ నుండి డిసెంబర్ మూడు, పది, పదిహేడు, ఇరవై నాలుగు, ముప్పై ఒకటో తారీఖుల్లో ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు. నెక్స్ట్ డే కొట్టాయం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ కొట్టాయంలో డిసెంబర్ నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు, జనవరి ఒకటో తారీఖుల్లో ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకి నెక్స్ట్ డే హైదరాబాద్కి చేరుకుంటుంది. ఇంకా ఈ రైళ్లు ఆగే స్టాపులు వచ్చేసి కాచిగూడ నుండి కొట్టాయం వెళ్ళే రైలు వచ్చేసి మహబూబ్ నగర్, కర్నూలు మీదుగా వెళ్తుంది. స్టాపులు షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, కర్నూలు, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొదనూర్, కోయంబత్తూర్, పాలక్కాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం టౌను. ఇంకా హైదరాబాద్ నుండి కొట్టాయం వెళ్ళే ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి ఈ ట్రైన్ ఏమో వికారాబాద్, గుంతకల్ మీదుగా వెళ్తుంది. బేగంపేట, లింగంపల్లి, శంకర్పల్లి, వికారాబాద్, తాండూర్, సీరం, యాద్గిర్, కృష్ణా, రాయచూర్, మంత్రాలయం రోడ్, ఆదోని, గుంతకల్, గూతి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, కోయంబత్తూర్, పాలక్కాడ్, త్రిశూర్, ఆలువ, ఎర్నాకుళం స్టేషన్స్లో ఆగుతుంది. ఈ రైళ్లలో ఏసీ, స్లీపర్ మరియు జనరల్ కోచెస్ ఉంటాయి. Visakhapatnam Kollam Visakhapatnam special express. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero eight five three nine zero eight five four zero. ఈ ట్రైన్ విశాఖపట్నం నుండి డిసెంబర్ నాలుగో తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు తిరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఉంటుంది. ఈ ట్రైన్ బుధవారం నాడు విశాఖపట్నం నుండి కొల్లాం నెక్స్ట్ డేకి చేరుకుంటుంది. కొల్లాం నుండి విశాఖపట్నం వెళ్ళే ట్రైన్ ఏమో డిసెంబర్ ఐదో తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు వరకు నడుస్తుంది. ఈ ట్రైన్ ప్రతి గురువారం సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఉంటుంది. నెక్స్ట్ డేకి విశాఖపట్నంకి చేరుకుంటుంది. Next train Srikakulam road Kollam special train. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి zero eight double five three zero eight double five four. ఈ ట్రైన్ శ్రీకాకుళం రోడ్ నుండి డిసెంబర్ ఒకటో తారీఖు నుండి జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు నడుస్తుంది. ప్రతి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకు ఉంటుంది. నెక్స్ట్ డేకి కొల్లాంకి చేరుకుంటుంది. కొల్లాం నుండి శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళే ట్రైను డిసెంబర్ రెండో తారీఖు నుండి జనవరి ఇరవై ఏడో తారీఖు వరకు నడుస్తుంది. ఈ ట్రైన్ ప్రతి సోమవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి కొల్లాంలో ఉంటుంది. ఇంకా ఈ రెండు ట్రైన్లు ఆగే స్టాపుల వివరాల్లోకి వెళ్తే విశాఖపట్నం కొల్లాం ట్రైన్ ఏమో దువ్వాడ, సామర్లకోట, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొద్దునూరు, పాలక్కాడ్, త్రిశూర్, ఆల్వా, ఎర్నాకుళం, కొట్టాయం, చెంగంచెర్రి, తిరువళ్ళ, చెంగనూరు, మావెళ్ళకెర మరియు కాయంకుళం స్టేషన్స్లో ఆగుతుంది. ఇంకా శ్రీకాకుళం రోడ్డు కొల్లాం మధ్య తిరిగే ట్రైన్ వచ్చేసి చీపురుపల్లి, విజయనగరం, కొత్త వలస, పెందుర్తి స్టేషన్స్లో ఆగుతుంది. ఇక మిగతా స్టేషన్స్ ఏమో ఆల్రెడీ విశాఖపట్నం కొల్లాం ట్రైన్ అయితే ఏ స్టేషన్స్లో ఆగుతుందో ఆ స్టేషన్స్ అన్నిటిలో ఆగుతుంది. ఈ ట్రైన్లో కూడా ఏసీ, స్లీపర్ మరియు జనరల్ కోచెస్ ఉంటాయి.